మిర్చి యార్డులో సమస్యలు ఉంటే వెంటనే పరిష్కరించాలని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెంనాయుడు అన్నారు. మిర్చి పండించిన రైతులకు ఎలాంటి సమస్యలు లేకుండా చూడాలన్న ముఖ్య ఉద్దేశంతో సమావేశం నిర్వహించామని తెలిపారు. గుంటూరు చుట్టుగుంట సెంటర్లో ఉన్న మార్కెటింగ్ కమిషనర్ కార్యాలయంలో మాట్లాడిన ఆయన గుంటూరు మిర్చి యార్డ్ ప్రపంచంలోనే ప్రత్యేకతను కలిగి ఉందన్నారు. గత 5 ఏళ్లలో సంబంధం లేని వ్యక్తులు ఈ యార్డును నాశనం చేశారని మండిపడ్డారు. ప్రభుత్వం మారిన తరువాత రైతుల నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు ఒక విజిలెన్స్ ఎంక్వైరీ వేశామన్నారు. విచారణ పూర్తయిందన్న ఆయన రిపోర్ట్ వీలైనంత త్వరగా ప్రభుత్వానికి ఇస్తున్నారని పేర్కొన్నారు. వ్యవస్థలను నాశనం చేసిన వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఈ సమావేశంలో మంత్రి అచ్చెన్నాయుడుతో పాటు ప్రభుత్వ chief whip GV Anjaneyulu, joint collector, ఎమ్మెల్యేలు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ప్రతిరోజు ఏదో ఒక సమస్య రావడం, వచ్చిన సమస్య మీద దృష్టి పెట్టడం కాకుండా సమస్యలు లేకుండానే మనం ఈ 3 మాసాలు మిర్చి పర్చేజ్ చేయాలని చెప్పి ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి రివ్యూ చేశాం. చాలామంది చాలా సమస్యలు చెప్పారు. అయితే రైతుకి లాభం రావాలంటే ఈ ఏదైతే చైన్ సిస్టమ్ ఉందో అందరూ సమర్థవంతంగా చేసినప్పుడు అందరికీ ఎవరి స్థాయిలో వారికి ప్రభుత్వం అన్ని విధాల సహకారం అందించినప్పుడే మనం అనుకున్నటువంటి రైతుకి మేలు జరుగుతుంది. రైతుకు మేలు చేయాలి, రైతుకి ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పి మిగతా వ్యవస్థల మీద మనం దృష్టి పెట్టకపోయినా సరే చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఈరోజు చాలా సమస్యలు వచ్చాయి. నాకే కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు కూడా తెలిసాయి. ఇవన్నీ మేము ఇంటర్నల్గా ఆఫీసర్స్తో డిస్కస్ చేసి ఈ సమస్యలు ఎంతవరకు మనం పరిష్కరించగలమో అవన్నీ కూడా పరిష్కారం చేయడానికి మేము దృష్టి పెడతాం. మెయిన్ లైసెన్సెస్, దీనికి ఒక విధానం లేదు, దీనికి ఒక పద్ధతి లేదు. దీనికి ఒక పద్ధతి తీసుకురావాలి, దీనికి ఒక విధానం తీసుకురావాలి. ఇంతవరకు ఎవరెవరైతే లైసెన్స్ దారులు ఉన్నారో వాళ్ళందరినీ ప్రతి ఒక్క వ్యక్తిని మళ్ళీ ఒకసారి పరిశీలన చేసి అందులో ఎన్ని సక్రమంగా జరుగుతున్నాయి, ఎంతమంది నిబంధనలు పాటిస్తున్నారు, ఎంతమంది లైసెన్సులు తీసుకొని పక్క వాళ్ళకి ఇతరులకి అమ్మి వ్యాపారం చేస్తున్నారో వీలైనంత తొందరగా అది ఎంక్వైరీ చేసి దీని మీద ఒక నిర్ణయాన్ని తీసుకొస్తాం. పెట్టడం కాకుండా
ఫోటోగ్రఫీ మీకు తెలిసిందే.
ముందుగుండానే ఒకసారి రివ్యూ చేసి ఏవైనా సమస్యలుంటే దాని మీద దృష్టి పెట్టి దానిని పరిష్కరించి రేపు 3 మాసాలు మిర్చి పండించినటువంటి రైతులకి ఎటువంటి సమస్య లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఈవేళ ప్రత్యేకమైనటువంటి సమావేశం పెట్టాం. గుంటూరు మిర్చి యార్డ్ ఆసియా దేశంలోనే ఒక ప్రత్యేకతగాంచినటువంటిది, ప్రపంచంలోనే ఒక ప్రత్యేకతగాంచినటువంటి మిర్చి యార్డ్. సమస్యలు లేవని చెప్పడం లేదు, సమస్యలు అయితే ఉన్నాయి. అయితే గత 5 సంవత్సరాలు సంబంధం లేనటువంటి వ్యక్తులు చాలామంది యార్డ్లో దూరి ఉన్నటువంటి సిస్టమ్స్ అన్నింటినీ కొలాప్స్ చేసి ఏ విధంగా మిర్చి యార్డ్ని తయారు చేశారో నేను చెప్పవలసినటువంటి అవసరం లేదు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత రైతుల నుంచి వచ్చినటువంటి కంప్లైంట్స్ కానీ, మీడియాలో వచ్చినటువంటి కంప్లైంట్స్ కానీ, మాకు నేరుగా తెలిసినటువంటి కంప్లైంట్స్ అన్నింటి మీద కూడా ఒక విజిలెన్స్ ఎంక్వైరీ ప్రభుత్వం నియమించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. విజిలెన్స్ ఎంక్వైరీ పూర్తయింది. రిపోర్ట్ కూడా వీలైనంత తొందరగా ప్రభుత్వానికి ఇస్తున్నారు. ఆ రిపోర్ట్ చూసిన తర్వాత ఎవరెవరు అందులో ఇన్వాల్వ్ అయ్యారు, ఏ రకంగా అక్కడ వ్యవస్థలన్నీ కూడా నాశనం చేశారు, దాని మీద ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకుంటుంది అని చెప్పి మీ ద్వారా రైతాంగం అందరికీ తెలియజేస్తున్నాను.